Hi friends, welcome back to our channel. నాకు బెండకాయ పులుసుకి శత్రుత్వం ఏ జన్మల్లో ఉందనుకుంటా నాకు తెలిసినంత వరకు అయితే. బెండకాయ పులుసు అనే కాదు, ఏ పులుసు పెట్టినా నాది ఇదే పరిస్థితి. నేను ఎంత మంచిగా చేద్దామన్నా అది అట్టర్ ఫ్లాప్ అయిపోద్ది. ఆగం ఆగం అడివడివి చేసిందనుకో అది మస్తుగా ఉంటది. అప్పుడు ఏందో మరి అనుకోకుండా అట్లా కుదిరిపోయిద్ది. అదే మనసు పెట్టి మంచిగా చేయాలి, మా బావ నన్ను ఇలా మెచ్చుకోవాలనుకుంటా చూసిర్రా, నాకు ఇక తిట్ల పడతాయి. ఇక ఊకే ఇట్లా ఎందుకైతుంది అబ్బా అని ఒకసారి మా అమ్మని అడిగినా, మా అమ్మ నాకు అప్పుడు చెప్పింది. అప్పటిదాకా కూడా నాకు అర్థం కాలేదు అనుకోండి. ఇక అమ్మ ఎప్పుడు చింత పులుసు పెట్టినా లేకపోతే ఉల్లిగడ్డ పులుసు పెట్టినా కూడా మస్తు పుల్లగా ఉంటుంది, ఏమైతుందో అసలు అర్థమైతలేదు, నేను వేసే చింతపండు కూడా గింత అంతే ఎత్తానా శాన కూడా ఎత్తలేదని చెప్పి అడిగిన. అప్పుడు మా అమ్మ చెప్పిన సమాధానం చెప్తే గిర్రన తిరిగింది నాకు ఒకసారి. చింతపండు తీసుకునేటప్పుడే పుల్లగుందా కొద్దిగా తీయగుందా అని చూసుకొని తీసుకోవాలి బిడ్డ, తీయ కొంచెం తీయగా ఉండాలి, కొద్దిగా పుల్లగా ఉండాలి. అట్లున్న చింతపండు తీసుకుంటే మంచిగా చింతపండు చారుకైనా దేనికైనా మంచిగా ఉపయోగపడుతుంది. బగ్గ పుల్లగున్నది తీసుకుంటే దేనికి ఉపయోగపడదు అని చెప్పింది. అందుకే కావచ్చేమో వెనకట పెద్ద మనుషులు చింత తెచ్చినా పులుపు చావదని అందుకే అంటారు. చింతపండు కొన్న సంవత్సరం తర్వాత అయినా కూడా చింతపండు పులుపు ఇంకెక్కువ పెరుగుద్ది కానీ తక్కువ అయితే అవ్వదు అసలుకే. నేను ఎప్పుడు చింతపండు తీసుకున్నా కూడా పుల్లగున్నదే తీసుకుంటా, ఎందుకంటే మళ్ళీ సంవత్సరం వరకు ఉండాలి కదా, పులుపు చత్తదేమో అనుకొని తీసుకుంటా. కానీ తర్వాత తెలిసింది నాకు పులుపు అస్సలే చావదనేది, పెరుగుద్ది. ఇంకా ఇప్పుడు చాలా మంది డాక్టర్స్ చింతపండు తినొద్దు, చాలా తక్కువగా తినడం అలవాటు చేసుకోండి, యాసిడిటీ ప్రాబ్లమ్స్ వస్తున్నాయని చెప్తున్నారు. కానీ ఒకప్పుడు పిల్లలకి మోషన్ ప్రాబ్లం అయ్యేది ఉంటే మాత్రం ఏం చేసేది తెలుసా, ఇంత చింతపండు రవ్వని తీసుకుపోయి ముడ్లో పెడితే మంచిగా మోషన్ పోయేది. పోరగాళ్ళు ఎన్ని రోజులు ఉన్నా కానీ పోకుంటుంటే ఆ పని చేసేది అనుకోండి. ఇక అట్లా మా బుడ్డనప్పుడు కూడా చేస్తే మాకు డాక్టర్ గారు తీసుకువెళ్ళినప్పుడు మా డాక్టర్ మస్తు గొప్పడ్డాడు అనుకోండి. ఈ రోజులు ఎలా గాపత్తిలో వాడిస్తున్నారమ్మా, ఈ రోజులు బాగున్నాయా, అన్ని మంచిగా నీట్ గా చేసుకోవాలి, టాబ్లెట్స్ రాసిస్తా, టాబ్లెట్స్ పెట్టండి, కాకపోతే పిల్లలకి మోషన్ రాకపోతే కానీ ఇట్లాంటి పిచ్చి పనులు ఇంకోసారి చేయకు, నువ్వు కూడా చదువుకునేదానివే కదా అని ఒకసారి క్లాస్ అయితే వీకేసిండు అనుకోండి సార్. మరి మీరు సబ్స్క్రైబ్ చేసుకునరా లేకపోతే చింతపండు మీకు కూడా పెట్టాలా మరి?